2024 ఉగాది తర్వాత బ్రహ్మంగారి కాలజ్ఞానంలో జరగబోయే కొన్ని విషయాలు. 2024 ఉగాది తర్వాత బంగారం రేటు గురించి కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పిన కొన్ని విషయాల గురించి, అలాగే 2024 ఉగాది తర్వాత జరగబోయే కాలజ్ఞాన విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. భవిష్యత్తులో జరిగే కొన్ని సంఘటనలను శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు తాళపత్ర గ్రంథాలలో రచించారు అని ప్రతి ఒక్కరికి తెలిసిందే. బ్రహ్మంగారు కాలజ్ఞానాన్ని రాయడం కొరకు రవ్వలకొండ చేరి అక్కడ అచ్చమ్మ అనే యువతి ఇంటి అరుగు మీద విశ్రమించగా, తెల్లవారిన తర్వాత అచ్చమ్మ బ్రహ్మంగారిని ప్రశ్నించగా పని నిమిత్తం వచ్చానని చెప్పడం వల్ల ఆయనకు పశువులను కాచే పనిని అప్పగించింది. బ్రహ్మంగారు అలా పశువులు కాచే చోట ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని ఏర్పరచుకుని అక్కడే ఒక గుహలో కాలజ్ఞానం రాశారు. బ్రహ్మంగారు చెప్పిన కొన్ని కాలజ్ఞాన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీశైలం పర్వతానికి ఒక మొసలి వస్తుంది. ఆ మొసలి భ్రమరాంబ గుడిలో దూరి 8 రోజులు ఉండి మేకలాగా కూసి మాయమవుతుంది. విషవాయువు అనేది పుడుతుంది. విషవాయువు పుట్టినప్పుడు శివుని కంట నీరు కారుతుంది. నెల్లూరు సీమ మొత్తం నీట మునుగుతుంది. కృష్ణా గోదావరి జిల్లాల మధ్య పశువులు వచ్చి మరణిస్తాయి. 5 సంవత్సరాల తర్వాత కాశీలో గంగ కనిపించకుండా మాయమైపోతుంది. కడప వద్దనున్న కమలాపురంలో కప్ప కోడికూత కూస్తుంది. మధుర మీనాక్షమ్మ మనుషులతో మాట్లాడుతుంది. పంది కడుపున ఏనుగు పుడుతుంది. మేక కడుపున 5 తలల మేకపోతు పుడుతుంది. గోలుకొండ నుంచి ఇద్దరు పిల్లలు పట్టణాన్ని ఏలుతారు. వీపున వింజామరలు, అరికాలున తామర పద్మం కలిగిన వారు వస్తారు. కంచి కామాక్షమ్మ కన్నుల వెంట నీరు కారుతుంది. ఇది జరిగిన తర్వాత వందలాది మంది మరణిస్తారు. ఆవు కడుపులో ఉన్న దూడపిల్ల అందరికీ బయటకు కనిపిస్తుంది. కాశీ, కుంభకోణ, గోకర్ణ క్షేత్రాల మహిమలు తగ్గిపోతాయి. కంచి పుణ్యక్షేత్రం యొక్క మహత్యం మాత్రం పెరిగిపోతుంది. బనగానపల్లెలో కాలజ్ఞాన పాతర మీద వేప చెట్టుకు చామంతి పువ్వులు పూస్తాయి. కోమటి కులంలో 25 గోత్రాల వారు మాత్రం మిగిలి ఉంటారు. ఉప్పు కోడూరులో ఊర చెరువులలో ఉత్పాతాలు పుడతాయి. నిజాయితీగా వ్యాపారం చేసే వర్తకులు క్షీణించిపోతారు. విజయనగరాన కోటలో రాయల సింహాసనం బయటపడుతుంది. ఇలా బయటపడే ముందు రాత్రి సమయంలో గ్రామంలో విగ్రహాలు ఊగుతాయి. బ్రాహ్మణులను పిలిచేవారు ఉండరు. బ్రాహ్మణులు ఇతర విద్యల కోసం పంట భూములు అమ్ముకుంటారు. నా రాకకు ముందు సముద్రంలోని జీవరాశులన్నీ నశిస్తాయి. పర్వతాల మీద జనులు బంగారు గనులు కనిపెట్టి బంగారం కోసం కొండలను పగలపడుతారు.
బంగారం ధర బాగా పెరిగిపోయి బంగారానికి బాగా డిమాండ్ ఉంటుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పడం జరిగింది. బంగారం ధర లక్షకు దాటుతుందని కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పడం జరిగింది. అరణ్యంలోనూ భూమిలోనూ ధనం ఉంటుంది. పాతాళంలో నీరు ఇంకిపోతుంది. భూమిపైకి మంటలు పుడతాయి. శృంగేరి, పుష్పగిరి పీఠములు పంచాంగం వారి పాలవుతాయి. అహోబిలంలో ఉక్కు స్తంభానికి కొమ్మలు పుట్టి జాజిపూలు పూస్తాయి. శ్రీశైలాన పొగమంటలు పుడతాయి. బసవడు నాట్యమాడ గనగనమని గంటల మోత వినబడుతుంది. భ్రమరాంబ దేవాలయంలో ఒక మొసలి 7 రోజులు ఉండి అదృశ్యం అవుతుంది. భ్రమరాంబ మెడలోని మంగళసూత్రాలు తెగి పడిపోతాయి. ఆమె కంట నీరు కారుతుంది. పాలిండ్ల నుండి పాలు కారుతాయి. సూర్య నందీశ్వరుని ముందట పనసమాను పుడుతుంది. ఆ చెట్టు ఆ క్షణాన పూలు పూచి కాయలు కాచి పండ్లు పండి వెంటనే మాయం అవుతుంది. బసవన్న రంకెవేస్తాడు. తిరువల్లూరు వీర రాఘవస్వామికి చెమటలు పడతాయి. భద్రకాళి కంపిస్తుంది. కంచి కామాక్షమ్మ దేహాన్న చెమట పుడుతుంది. కంట నీరు, పాలిండ్ల పాలు కారుతాయి. స్త్రీల కంట నెత్తురు బిందువులు రాలుతాయి. వనగండ్ల వాన కురుస్తుంది. బాణవర్షం కురుస్తుంది. చెరువులు, బావులు, నదులు ఇంకిన జజ్జేరు నీరు మాత్రం ఇంకదు. మహానందికి ఉత్తరాన అనేక మంది మునులు పుట్టుకు వస్తారు. భూమి మీద ఎన్నో మాయలు ప్రదర్శిస్తారు. చీమలుండు బెజ్జాలయందు చోరులు దూరతారు. స్త్రీలందరూ చెడు తలంపుతో ఉంటారు. బిలం నుండి మహానంది పర్వతం విడిచి వెళుతుంది. నలుదిక్కులయందు దివ్యమైన నక్షత్రాలు పుట్టి కంటికి కనిపించి రాలిపోతాయి. తూర్పున శిరస్సు, పడమర తోకగా 20 బారల భూమకేతు అనే నక్షత్రం పుడుతుంది. పుట్టిన 30 రోజుల వరకు అందరికీ కనిపిస్తుంది. ఆకాశం ఎర్రబడుతుంది. ఆవులు పైకి చూసి అరుస్తాయి. ఆకాశంలో శబ్దాలు పుడతాయి. బెజవాడ కనకదుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుంది. కంచి కామాక్షమ్మ కంట కన్నీరు కారుతుంది. పల్నాటి సీమలో నరులు పచ్చి ఆకులు తిని జీవిస్తారు. గురువులు ఆడంబరంగా జీవిస్తారు. కుంభకోణంలోని ఆలయం కుప్పకూలుతుంది. మహాలక్ష్మమ్మ నృత్యం చేస్తూ వచ్చి మాయకోతులను ఆడిస్తుంది. అమావాస్య రోజున పున్నమి చంద్రుణ్ణి చూసిన జనాలు నశిస్తారు. నిజమని నా మహిమను తలుచుకుంటారు.
కార్తీక శుద్ధ ద్వాదశి నాటికి విష్ణుభక్తి పుడుతుంది. అప్పటికి సామవేద ఘోష వినిపిస్తుంది. కృష్ణవేణమ్మ పొంగి కనకదుర్గమ్మ ముక్కు పుడకను తాకుతుంది. సిరివెల్ల నరసింహుని ఎదుట గంగి రావి చెట్టు మొలుస్తుంది. కందనూరి గోపాలుని గుడి ముందు చింత చెట్టు పుడుతుంది. మహానందిలో ఈశ్వరుని విగ్రహం కదులుతుంది. దేవాలయంలో 2 పాములు తిరుగుతాయి. వాటిలో పెద్ద పాము శిఖరాన 3 రోజులు ఉండి అదృశ్యం అవుతుంది. కలియుగం 5000 సంవత్సరములు గడిచిన తర్వాత దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థం నేను పుడతాను. నేను భూమి మీదకు ఎలా వస్తాను అంటే కేదారివనంలో నిరాహారినై జపము చేస్తాను. 3 వరాలు పొంది అక్కడి నుండి విక్రమనామ సంవత్సరం చైత్రశుద్ధ దశమి బుధవారం ఇంద్రకీలాద్రి పర్వతం చేరుకుని తపస్సు చేసి అక్కడ మహామునులను మహర్షులను దర్శనం చేసుకుంటాను. అక్కడి నుండి బయలుదేరి శ్రీశైలం మల్లికార్జున్ని సేవించి దత్తాత్రేయుణ్ణి దర్శించుకుంటాను. మహానందిలో 2 రోజులు ఉండి అక్కడ ఉండి శ్రావణ శుద్ధ పౌర్ణమి నాటికి నారాయణపురం చేరుకుని అక్కడ కొంతకాలం నివసిస్తాను. ప్లీజ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.